ప్రపంచ సుందరి aishwarya rai కి బాలీవుడ్ లోనే కాదు టాలీవుడ్ లో కూడా చాలా మంది అభిమానులున్నారు. దీంతో ఈ ప్రపంచ సుందరికి ఎలాంటి అబ్బాయి మొగుడుగా వస్తాడోనని తెలుగు ప్రేక్షకులే కాదు మొత్తం దేశం ఆసక్తిగా ఎదురు చూసింది. ఆ సమయంలో ఐశ్వర్య అమితాబ్ బచ్చన్ కొడుకు అభిషేక్ బచ్చన్ ను ధూమ్ షూటింగ్ సమయంలో ప్రేమించి పెళ్లి చేసుకుంది. తర్వాత ఈ జంట ఎంతో అన్యోన్యంగా కాపురం చేసి ఒక ఆడపిల్లకి కూడా జన్మనిచ్చారు. ఆమె పేరు ఆరాధ్య, వయసు 13 సంవత్సరాలు. ఇలా నిన్న మొన్నటి దాకా బాగానే సాగిన వీరి వైవాహిక జీవితానికి ఏ దిష్టి తగిలిందో ఏంటో తెలీదు గాని ఇప్పుడు ఈ జంట మధ్య మనస్పర్ధలు ఎక్కువైపోయి ఏకంగా విడాకులు తీసుకునేందుకు సిద్ధమయ్యారని బాలీవుడ్ మీడియాలో వార్తలొస్తున్నాయి. ఇక ఈ వార్తలకు బలం చేకూర్చేలా అమితాబ్ ఇంట్లో కాకుండా వారి అవుట్ హౌస్ లో ఉంటుందని సమాచారం. అంతేకాదు, ఇటీవల ముంబైలో ఘనంగా జరిగిన అంబానీ చిన్న కొడుకు పెళ్లికి కూడా ఐశ్వర్య విడిగా అభిషేక్ విడిగా హాజరయ్యారు. వీరిద్దరూ కలిసి ఆ పెళ్లిలో ఒక్క ఫోటో గాని ఒక్క సెల్ఫీ గాని దిగలేదు. అభిషేక్ తన తండ్రి కుటుంబంతో ఫోటో దిగితే ఐశ్వర్య తన కూతురుతో కలిసి ఫోటో దిగింది. ఇదిలా ఉంటే తాజాగా ఐశ్వర్య అమితాబ్ అవుట్ హౌస్ కూడా ఖాళీ చేసి పుట్టింటికి వెళ్లిపోయిందని ఇండస్ట్రీలో గుసగుసలు ఎక్కువయ్యాయి. దీంతో తల్లిదండ్రుల గొడవల కారణంగా ఇప్పుడు ఆరాధ్య జీవితం చిక్కుల్లో పడిందని నెటిజన్లు భావిస్తున్నారు. అభిషేక్ మాత్రం ఆరాధ్యను తనతో పాటే తన కుటుంబంలోనే పెంచాలని భావిస్తున్నారంట.